ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా SaiBaba గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో ఏం తెలుసుకోబోతున్నాం అంటే శ్రావణ మాస విశేషాలను మనం తెలుసుకోబోతున్నాం. శ్రావణ మాసంలో మనం ఎలాంటి నియమాలను పాటించాలి, అసలు శ్రావణ మాసం ఎందుకు జరుపుకుంటాం, ఇలాంటి ఎన్నో ధర్మ సందేహాలను మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అలాగే శ్రావణ మాసంలో SaiBaba గారిస్తున్న సందేశాన్ని తెలుసుకోబోతున్నాం. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే వీడియోని ఫుల్గా చూడడానికి ప్రయత్నించండి, ఎందుకంటే ఇందులోని ముఖ్యమైన విషయాలు మీరు తప్పకుండా తెలుసుకోవాల్సింది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. ముందుగా శ్రావణ మాసం అంటే ఏమిటో తెలుసుకుందాం. శ్రావణ మాసం అనేది మన హిందూ క్యాలెండర్లో చాలా పవిత్రమైన ఆధ్యాత్మికతతో నిండిన మాసం తల్లి. ఇది జనరలీ జూలై చివరి నుండి ఆగస్ట్ మధ్య వరకు వస్తుంది. శ్రావణం అనే పదం వినగానే శ్రీహరి అనే మహావిష్ణువు స్మరణ మనసులోకి వస్తుంది. ఈ మాసమంతా భక్తి, భగవంతుని నామస్మరణ, ఉపవాసాలు, వ్రతాలు, ఆలయ సందర్శనాలతో గడిపితే పాపాలు పోయి మన జీవితంలో శుభాలే వస్తాయని పెద్దలు చెబుతారు తల్లి. అందుకే ఈ మాసం ప్రత్యేకత మామూలుగా ఉండదు. ఒకప్పుడు మహర్షులు, దేవతలు కూడా ఈ మాసంలో తపస్సులు చేసేవారట తల్లి. శ్రావణ మాసంలో శివుడి పూజ ప్రాముఖ్యతను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మాసంలో ప్రతి సోమవారం ప్రత్యేకంగా మహాదేవుడైన శివునికి పూజ చేయడం చాలా పవిత్రమైన కార్యం తల్లి. శ్రావణ సోమవారం వ్రతం చేస్తే కష్టాలు తొలగిపోతాయని, కళ్యాణం ఆలస్యమైన వాళ్ళకి మంచి పరిష్కారం దొరుకుతుందని అంటారు. శివునికి పాలు, తేనె, పంచామృతం, గంగాజలంతో అభిషేకం చేస్తే పుణ్య ఫలితాలు అపారం తల్లి. మన SaiBaba కూడా శివతత్వాన్ని ధరించిన వారు తల్లి. ఆయన కరుణకి పతితుడైన పావనుడైతాడు. శ్రావణ మాసంలో లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం తల్లి. ఈ మాసంలో శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల వైభవం, ధనం, కుటుంబ శుభం కలుగుతాయని చెప్పబడింది తల్లి.
పసుపు కుంకుమతో అమ్మవారిని అలంకరించి పల్లకి వేసి పూజ చేస్తే ఇంట్లో కలహాలు తగ్గి సౌఖ్యం ఏర్పడుతుంది. బాబా ప్రేమగా అన్నమాట గుర్తుపెట్టుకో తల్లి, శ్రద్ధ సబూరి ఉన్న చోట లక్ష్మీదేవి నివాసం ఉంటుంది అని. శ్రావణ మాసంలో సత్పవిత్రత ఎందుకు అవసరమో ఇప్పుడు మనం తెలుసుకుందాం తల్లి. ఈ మాసమంతా శుద్ధ ఆహారం తీసుకోవాలని, శరీరాన్ని మనసుని పరిశుభ్రంగా ఉంచుకోవాలని పెద్దలు చెప్పిన కారణం ఇదే తల్లి. ఈ కాలంలో ప్రకృతిలో మార్పులు జరుగుతాయి, హానికరమైన రోగాలు పెరుగుతాయి, మన శరీర రక్షణ బలహీనంగా మారుతుంది. అలాంటి సమయంలో శుభ్రత, ఉపవాసాలు, దేవుని పూజల ద్వారా మన ఆత్మ బలపడుతుంది తల్లి. ఇది ఆరోగ్యపరంగా కూడా మంచిదే కాక ఆధ్యాత్మికంగా మన జీవితంలో ముందుకు వెళ్తుంది. శ్రావణ మాసంలో నాన్ వెజ్ తినకూడదని ఎందుకు అంటారో తెలుసా తల్లి? ఇది చాలామంది అడిగే ప్రశ్న. శాస్త్ర ప్రకారం శ్రావణ మాసంలో నాన్ వెజిటేరియన్ ఆహారం తీసుకోవడం శరీరానికి హానికరం అని అంటారు. ఈ కాలంలో జీర్ణశక్తి బలహీనంగా ఉంటుందని, మాంసాహారం తిన్నప్పుడు శరీరం చాలా హీటింగ్గా మారుతుందని చెబుతారు. అలాగే ఈ మాసం పూర్తిగా పవిత్రత, శుద్ధతికి సంకేతం. పాపకర్మలకు దూరంగా ఉండాలి. శివుడు కూడా శాంత స్వరూపి, ఆయనకి నాన్ వెజ్ ఆహారం నచ్చదు. అలాగే మన SaiBaba ఎప్పుడూ శ్రద్ధతో, శుభ్రతతో జీవించమంటున్నారు తల్లి. శ్రావణ మాసం స్త్రీలకి శుభ పరిణామాలు కలిగిస్తాయి తల్లి. ఈ మాసం స్త్రీలకి చాలా శుభప్రదమైనది. వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం, శ్రావణ శుక్రవారాలు ఇలా ఎన్నో వ్రతాల ద్వారా అమ్మవారిని పూజించడం వల్ల వాళ్ళ జీవితంలో శాంతి, సమృద్ధి, మాంగళ్యం పెరుగుతాయి. అక్క చెల్లెమ్మలు ఈ మాసంలో భర్త కోసం, కుటుంబం కోసం, పిల్లల కోసం భక్తితో దీక్షలు చేస్తారు. ఇది ప్రేమ, భక్తి, ఆత్మబలాన్ని పెంచుతుంది. శ్రావణ మాసంలో బాబా భక్తులకు సందేశం. బాబా ఎప్పుడూ చెప్తారు తల్లి, నన్ను నమ్ము, నేనెప్పుడూ నీ వెంటే ఉంటాను అని. ఈ మాసం ఎంతో పవిత్రమైనది కాబట్టి ప్రతిరోజు ఉదయం, సాయంత్రం బాబా ఆలయానికి లేదా ఇంట్లోని చిన్న దీపం వెలిగించండి తల్లి. బాబా చరితామృతం చదివి బాబా ఫోటో ముందు భక్తితో కూర్చొని భజనలు చేస్తే నీ ఇంట్లో అనుకున్న ఫలితాలు త్వరలో కనిపిస్తాయి తల్లి. శ్రావణ మాసంలో ఉపవాసాల శక్తి ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం తల్లి. ఈ మాసంలో ఉపవాసాలు చేయడం శరీరానికి శుభం కలిగిస్తుంది. ఇది శారీరకంగా కాకుండా మన ఆత్మశుద్ధి, మనసు సంయమనం కోసం కూడా చేస్తారు. సోమవారం, శుక్రవారం ఉపవాసం చేస్తే మహాఫలితాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి తల్లి. బాబా కూడా శ్రద్ధతో ఉపవాసం చేసే భక్తుడిని ప్రేమగా చూసేవారు. ఉపవాసం చేయలేని వారైనా తక్కువ ఆహారం తీసుకొని ఎక్కువగా భక్తిని చూపించుకోవాలి తల్లి. శ్రావణ మాసంలో శుభదినాలు మరియు ఆచారాలు ఏంటో తెలుసుకుందాం తల్లి.
ఈ మాసంలో ముఖ్యమైన పండుగలు నాగపంచమి, వరలక్ష్మి వ్రతం, రక్షాబంధన్, కృష్ణాష్టమి వంటివి వస్తాయి. ఇవన్నీ ఎంతో పవిత్రమైన పండుగలు. ప్రతి ఒక్కటికి ప్రత్యేకంగా మానవ సంబంధాలు, ఆధ్యాత్మికత కలిసిన భావనలు ఉంటాయి తల్లి. ఈ రోజుల్లో మనం తల్లిదండ్రులకు, అక్క చెల్లెమ్మలకు సేవలు చేస్తే జీవితంలో అన్నీ మంచి జరుగుతాయి తల్లి. ఈ మాసంలో ప్రకృతిలో హరితం విరివిగా కనిపిస్తుంది. చెట్లు, మొక్కలు పచ్చదనంతో ప్రకృతి దైవం పచ్చగా నవ్వుతుంది. అందుకే ఈ మాసంలో వృక్షోపణ, ప్రకృతిని కాపాడే కార్యక్రమాలు చేస్తారు. ఇది ఒక పవిత్రమైన సందేశం తల్లి. భగవంతుడు మన చేతుల ద్వారా ఈ భూమిని మరింత శుభ్రముగా, పవిత్రంగా చేయాలని కోరుతున్నాడని బాబా చెప్పిన జీవన బోధనలు. శ్రావణ మాసంలో ప్రాముఖ్యత. బాబా ఎప్పుడు ప్రేమ, సహనం, దయ అనే మూడు మార్గాల్లో నడవమన్నారు తల్లి. శ్రావణ మాసంలో అదే తల్లి ప్రేమగా ఉండే కాలం, సహజంగా జీవితాన్ని గమనించే కాలం, దయతో మానవాళికి సేవ చేసే కాలం. బాబా మాట వినడమే కాకుండా ఆచరించడం శ్రావణ మాసంలో మన భక్తికి అసలైన అర్థం తల్లి. శ్రావణ మాసంలో బాబా ఆశీస్సులు పొందాలంటే తల్లి, ఈ మాసంలో ఓ చిన్న దీపం వెలిగించి ఓ చిన్న ప్రార్థన చేసినా చాలు, బాబా మన మాట వింటారు. నీ ఇంట్లో శాంతి కావాలంటే, నీ మనసులో విశ్రాంతి కావాలంటే నువ్వు ఈ మాసాన్ని పవిత్రంగా గడపాలి. ఎవరిని బాధ పెట్టకుండా నీవు సాయం చేయగలిగితే మాత్రం చేయి తల్లి. ఎందుకంటే శ్రావణ మాసం ఒక సంధి గడియ. నువ్వు నిన్ను మార్చుకుంటే బాబా నీ జీవితాన్ని మార్చుతారు తల్లి. విన్నారుగా శ్రావణ మాసంలో ఎలాంటి నియమాలు పాటించాలి, శుభమైన కార్యక్రమాల్ని ఎలా చేయాలి, అలాగే SaiBaba గారి సందేశాన్ని విన్నారు కదా. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBabaWords ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే SaiBaba గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.